Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. మొన్న మధ్యన తెలుగుదేశం పార్టీకి చెందిన చేబ్రోలు కిరణ్ అనేటువంటి వ్యక్తిని పోలీసులు అరెస్ట్ చేశారు. వైఎస్ భారతిరెడ్డి గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేశాడు అని చెప్పి చాలా అసభ్యకరమైనటువంటి వ్యాఖ్యలు చేశాడు. యాక్చువల్లీ అరెస్ట్ చేశారు ఇమ్మీడియట్గా. చేసి వాళ్ళ ట్రీట్మెంట్ ఇవ్వడం ఇదంతా కూడా అయిపోయింది. సరే, వారి కుటుంబ పరిస్థితి ఏంటి, ఎలా ఉంది ఏంటి అనేది పక్కన పెట్టేద్దాం, అయిపోయింది. రెండవ సంఘటన, నిన్న జగన్మోహన్ రెడ్డి గారు విద్యార్థి విభాగంతో మాట్లాడుతూ అన్నటువంటి మాట ఏంటంటే, మీరు రాజకీయాల్లో తులసి మొక్కల్లా ఎదగాలి అని చెప్పి ఇచ్చినటువంటి ఒక స్టేట్మెంట్. అయితే మరి వారి అభిమానం, వారి కార్యకర్త డెఫినెట్గా అందులో డౌట్ లేదు. లండన్లో ఉండేటువంటి వ్యక్తి లండన్కి వెళ్ళాడు అంటేనే చక్కటి చదువు చదువుకొని అర్హత సంపాదించి అక్కడికి వెళ్ళి మంచి ఉద్యోగం చేస్తున్నాడంటే నిజంగా గర్వంగా ఉంటుంది. బా, ఒక తెలుగువాడు లండన్ వెళ్ళాడురా, అక్కడ జాబ్ చేస్తున్నాడంటే, అంటే నాతో కంపేర్ చేసుకున్నప్పుడు, డెఫినెట్గా నాతో కంపేర్ చేసుకున్నప్పుడు నాకున్నటువంటి ఆంగ్ల పరిజ్ఞానానికి, నాకున్నటువంటి చదువుకి మేబీ నాకు లండనో అమెరికానో వెళ్ళి అక్కడ ఉద్యోగం చేసేంత స్థాయి లేదేమో, వీళ్ళు వెళ్ళారంటే నాకంటే గొప్పవాళ్లే, నాకంటే బాగా చదువుకున్నారు, నేను ఇక్కడ ఉన్నది ఏదో నేను చేసుకుంటున్నానని చెప్పి సంతృప్తితో ఆనందపడుతూ ఉంటాను చాలాసార్లు. కానీ కొంతమందిని చూసిన తర్వాత ఏమనిపిస్తుందంటే, అపాత్రదానం అంటాం చూసారా, అపాత్రదానం అంటాం అంటే అర్హత లేని వాళ్ళకి దానం చేసామంటారు. అలాగా ఇలాంటి వాళ్ళందరూ, ఈ పనికి మాలిన పనులు చేసే వాళ్ళందరూ లండన్ వెళ్ళారంటే ఏ బ్యాక్డోర్లోనో అమ్మాబాబులు ఆస్తులు పుస్తలు అమ్మేసి డబ్బులు పెట్టి నేను వెళ్ళాల్సిందే అని బలవంత పెట్టి మరీ అక్కడికి పోయారేమో. పోయి వీళ్ళ లోపల ఉన్నటువంటి ఆ విష ప్రచారం అదంతా కూడా అక్కడి నుంచి చేస్తూ వస్తున్నారేమో, వీళ్ళ విరోచనాలన్నీ అక్కడి నుంచి చేస్తున్నారేమో అని ఒక అనుమానం కలుగుతుంది. అనుమానం కదనేది కన్ఫర్మ్ అయిపోయింది. ఎందుకు ఈ మాట అంటున్నాను, సోషల్ మీడియా అనేది ఉంది. సుప్రీంకోర్టు వారు స్వీయ నియంత్రణ ఉండాలి అని మాత్రం చెప్పగలిగారు. కానీ రేపొద్దున వారి మీద, వారి కుటుంబ సభ్యుల మీద కూడా ఇటువంటి వ్యాఖ్యానాలు వస్తే తీసుకెళ్ళి లోపల పడండి అని వాళ్లే చట్టం చేస్తారు 100%. Second point, YS Jaganmohan Reddy గారి అభిమాని, వారి పార్టీ కార్యకర్త, లండన్లో ఉండేటువంటి మాలేపాటి భాస్కర్ రెడ్డి అనేటువంటి వ్యక్తి లండన్లో ఉండి సోషల్ మీడియాలో అనుచితం అని కూడా లేదు, కొన్ని మాటలు మాట్లాడాలంటే నాకు సిగ్గుగా ఉంది, అసహ్యంగా ఉంది. అటువంటి వ్యాఖ్యానాలన్నీ చేశాడు. పవన్ కళ్యాణ్ గారిని, నారా లోకేష్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని, వారి సతీమణిని, ప్రతి ఒక్కళ్ళని ఎవరిని వదలకుండా ఇష్టం వచ్చినట్టు ఆ ఫోటోలు ఇవన్నీ పెట్టి మాట్లాడడం, ఇదంతా చేయడం, అక్రమ సంబంధాలు అంటగట్టడం, ఇవన్నీ కూడా చేసినటువంటి ఈ మాలేపాటి భాస్కర్ రెడ్డి అనే వ్యక్తిని పోలీసులు అరెస్ట్ చేశారు, అదుపులోకి తీసుకున్నారు. లండన్లో ఉన్నాడు. పాపం వారి తండ్రి గారు మరణించారు. మాలేపాటి భాస్కర్ రెడ్డి గారి తండ్రి గారు మరణించారు. ముందుగా వారి ఆత్మకి శాంతి చేకూరాలి. అంత్యక్రియల కోసం వచ్చాడు. అంత్యక్రియలు పూర్తయిన తర్వాత పోలీసులు అదుపులో తీసుకొని వైద్య పరీక్షల కోసం తీసుకెళ్లారు, అంతా అయింది. సోషల్ మీడియాలో పెట్టినటువంటి పోస్టుల వల్ల. సో ఎవరైనా సరే మేము లండన్లో ఉన్నాం, మేము అమెరికాలో ఉన్నాం అంటే ఇండియాలో అడుగు పెట్టడం పాపం. ఇలాంటి తప్పుడు రాతలు రాసి తప్పుడు కూతలు కూసేవాళ్ళు ఎవరైనా సరే మీరు అరెస్ట్ అవ్వాల్సిందే. మీరు చట్ట పరిధిలో ఖచ్చితంగా శిక్ష అనుభవించి తీరాల్సిందే. దీనివల్ల తర్వాత మీ కెరీర్ ఏమవుతుంది అనేటువంటి బాధ కూడా ఎవ్వరికీ ఇప్పుడైతే ఉండదు. డెఫినెట్గా భారతదేశంలో అసహనం పెరిగిపోతోంది. ఈ స్టేట్మెంట్ అమెరికాలో కూర్చునివ్వు, ఆఫ్రికాలో కూర్చునివ్వు, ఎక్కడి నుంచి అనివ్వు, తప్పు లేదు. అవును, భారతదేశంలో అసహనం పెరిగిపోతుంది. ఇందులో బూతులు లేవు, ఎవరిని కూడా కించపరిచేటువంటి వ్యాఖ్యానం లేదు. అందరికీ ఉన్నటువంటి ఆమోదయోగ్యమైనటువంటి పద్ధతిలో అవును ఇక్కడిగో ఇలాంటి పరిస్థితులు నెలకొన్నాయి కాబట్టి అసహనం పెరిగిపోతుంది అని భావ వ్యక్తీకరణ చేసాం. దీని మీద ఎవ్వరూ ఆపేక్షించరు, ఎవ్వరూ కూడా దీన్ని తప్పుపట్టరు. కానీ భారతదేశంలో ఫలానా కులం వాళ్ళ ఇంట్లో ఇగో ఇలా జరుగుతున్నాయి, ఫలానా వాడి ఇంట్లో ఇలా జరుగుతున్నాయి, ఫలానా వాడి ఇంట్లో ఇది జరుగుతుందని వ్యక్తిగతంగా ఎవరినైనా టార్గెట్ చేసుకుని మాట్లాడడం అనేది జరిగితే, తప్పుడు పోస్టింగ్స్ సోషల్ మీడియాలో ఉన్నాయి అని చెప్పి తెలిస్తే మాత్రం ఖచ్చితంగా కేసులు అనేవి వాళ్ళ మీద ఉంటాయి. తర్వాత మీరు లండన్ వెళ్ళడానికి కాదు కదా, ఎక్కడికి వెళ్ళడానికి ఉండదు. ఇక్కడే మళ్ళీ ఏదో ఒక పని వెతుక్కోవాలి తప్ప ఏం చేయలేం, ఏమీ చేయలేం. తర్వాత మానసిక స్థితి బాగాలేక ఏమన్నా కమిట్ అయినా కానీ ఎవ్వరూ కూడా జాలి అనేది చూపించరు దాని మీద. చివరికి అది జరగకూడదని మనసారా కోరుకుంటాం, అంతే తప్ప 100% మీరు లండన్లో ఉండండి, లబ్బీపేటలో ఉండండి, ఎక్కడన్నా ఉండండి, మీరు ఇక్కడికి వచ్చి మీ నేరం ఇది అని చెప్పి ప్రూవ్ అయ్యింది అన్న దగ్గర ఖచ్చితంగా అరెస్ట్ అవ్వడం తప్పదు. అది ఏ పార్టీ వాళ్ళైనా ఎవరైనా. సోషల్ మీడియాలో మాట్లాడేటప్పుడు నోరు దగ్గర పెట్టుకుని ఉండాలి, మన భాష సరిగ్గా ఉండాలి, భావ వ్యక్తీకరణ సరిగ్గా ఉండాలి. వయస్సుతో సంబంధం లేదు, జెండర్ తోటి సంబంధం లేదు, స్త్రీల పురుషుల ముసలివాళ్ళ ముతకవాళ్ళ ఎవరితో సంబంధం లేదు. నోటికొచ్చినట్టు వాగుతాము, పచ్చి బూతులే మాట్లాడతాము, ఇదే చేస్తాము, వ్యక్తిత్వ హననం చేస్తామంటే 100కి 1000% శిక్ష అనుభవించి తీరాల్సిందే. గౌరవ సుప్రీంకోర్టు వారు చెప్పారు ఏమని, డిస్క్రిషన్ అనేది ఉండాలి, సెల్ఫ్ కంట్రోల్ అనేది ఉండాలి, స్వీయ నియంత్రణ ఉండాలని మాత్రం చెప్పగలిగారు. ఆర్టికల్ ఉంది కాబట్టి భావ ప్రకటన స్వేచ్ఛ అనేది ఉంది. భావ ప్రకటన స్వేచ్ఛకి కూడా పార్లమెంట్లో ఈసారి చట్టం మార్పు చేయాలి. భావ ప్రకటన స్వేచ్ఛ అంటే ఏమిటి, దానికి గైడ్ లైన్స్ అంటే ఏమిటి అనేది పూర్తి స్థాయిలో కింద మెన్షన్ చేయాలి ఈసారి. ఒకవేళ భావ ప్రకటన స్వేచ్ఛతో ఇగో ఇలాంటి వ్యక్తిత్వ హననాలు జరుగుతాయి, ఇలా చేస్తారు అని ఉన్నప్పుడు దానికి శిక్షలు ఏంటనేది కూడా రాజ్యాంగంలోనే మెన్షన్ చేయాలి. భారత న్యాయ సంహిత వీటిల్లో కాదు, రాజ్యాంగంలోనే పెట్టేసేయండి ఎటువంటి శిక్ష విధించాలి వాళ్ళకని.
ఫేక్ అకౌంట్లు వేసుకుని రావడాలు, ఇలాంటి ఇష్టం వచ్చినట్టు వీటిని చేయడాలు. బుద్ధి జ్ఞానం కడుపుకి అన్నం తినేవాడు ఎవడు కూడా ఇటువంటి పనులు చేయడు. జగన్మోహన్ రెడ్డి గారిని ఇప్పుడు ఎందుకు మరి విమర్శించాలి అంటే, ఇదిగో ఇలాంటి వాళ్ళందరినీ కూడా పెట్టుకున్నారు కాబట్టే. హెబియస్ కార్పస్ పిటిషన్ వేస్తారు ఇప్పుడు. మాలేపాటి భాస్కర్ రెడ్డి ఇండియాకు వచ్చిన వెంటనే ఈ విధంగా అరెస్ట్ చేసేశారు కాబట్టి మేము పోరాడుతాం దీని మీద. దేనికి పోరాడతారు? ఆ పోరాడే వాళ్ళందరికీ ఒకటే ప్రశ్న అడగాలనిపిస్తుంది, ఏంటంటే మీ తల్లినో చెల్లినో ఇలాగే మాట్లాడితే అప్పుడు కూడా మీరు హెబియస్ కార్పస్ పిటిషన్లు వేసి అయ్యో అరెస్ట్ చేయొద్దు, అక్రమ అరెస్ట్ అని అప్పుడు కూడా అంటారా? మిమ్మల్ని అడుగుతున్నా, మిమ్మల్నే అడిగేది. మీ తల్లికో చెల్లికో ఇదే జరిగితే ఇలాగే మీ మీద మీ ఇంట్లో వాళ్ళ మీద పోస్టింగ్ చేస్తే ఊరుకుంటారా? ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ రాజకీయ పార్టీలు. మీరే చెప్పండి సమాధానం. చూస్తూనే ఉండండి the bird media.